Hi friends, welcome to my channel sunitha dharur. Friends, ఈ రోజు వచ్చేసాం parnika india. Parnika India అంటేనే wonderful collection, more collection, beautiful collections. మనకు బిగ్గెస్ట్ బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్లో ఇది ఒకటి. సూరత్ లో మనకు వరల్డ్ వైజ్ షిప్పింగ్ ఉండేది, వరల్డ్ వైజ్ ఫేమస్ లో ఉండేది కూడా ఇది ఒకటి. మనకు మీకు quality and best price and super duper కలెక్షన్లు కావాలా, parnika india నుంచి తీసుకోవచ్చు ఆరాంగా. మనం టూ ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాం. దీంట్లో మాత్రం ఒక్క నెగిటివ్ కామెంట్ కూడా లేదు అసలు. మీరు మిస్ కావద్దండి ఇలాంటి వాటిని. ఇక్కడ నుంచి రియల్ చెప్తున్నా, ఇక్కడ నుంచి సెలబ్రిటీస్ తీసుకుంటారు, రాజకీయ నాయకులు వాళ్ళు తీసుకుంటారు. మీరు కూడా ఈ రోజు నుంచి తీసుకోవచ్చు హరాంగా. మన యూట్యూబ్ ఛానల్ టూ ఇయర్స్ నుంచి చాలా మంది చూడలేరు, మీరు కూడా ఇప్పటి నుంచి తీసుకోవచ్చు, అందులో ఎట్టి సందేహం లేదు. క్వాలిటీ అండ్ లెంత్ వైజ్ కానీ మనకు బెస్ట్ క్వాలిటీలో ఇక్కడ మనకు దొరుకుతాయి. సూపర్ డూపర్ కలెక్షన్లు కూడా దొరుకుతాయి. మళ్ళీ చెప్తున్నా, నా యూట్యూబ్ ఛానల్ మొత్తం టోటల్ సూరత్ నుంచి ఉంటుంది. అది బిగ్గెస్ట్ మ్యానుఫ్యాక్చర్ అండ్ ఫ్యాక్టరీల నుంచి మాత్రమే, అవి కూడా మంచివి. మీరు ఏది సెలెక్షన్ చేస్తే అది వచ్చే కంపెనీలు మాత్రమే నేను ఇస్తున్నా. మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ కండి. ఇక్కడ ఉన్న తెలుగు వాళ్ళు మీతో మాట్లాడి వీడియో కాల్ లైవ్లో పర్చేజ్ అనేది చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, అంతకు మునుపు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీకు ట్వంటీ ఫోర్ అవర్స్ మీ చేతనే ఉంటుంది. మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేయక, మీరు పల్లెటూరులో ఉన్నారా, సిటీలో ఉన్నారా, ఫారిన్ కంట్రీలో హరాంగా బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు, ఇంప్రూవ్మెంట్ చేసుకోవచ్చు, హోల్సేలర్ కూడా కావచ్చు. ఇంకా పర్ణికా ఇండియాలో టూ ఇయర్స్లో మనం ఎన్ని మాటలు వచ్చినా ఒక్కసారి కూడా ఓనర్తో మనం మాట్లాడలేదు. ఎప్పుడు బిజీగా ఉండే పర్సన్. బట్ ఈసారి మనకు టూ మినిట్స్ టైం ఇచ్చిండ్రు. ఎప్పుడు వచ్చినా అడిగినా టూ మినిట్స్ మనం పోయి మనం సార్ గారిని ఒక్కసారి కలిసి మాట్లాడి వద్దాం పదండి. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నా. మీరు ఎలా ఉన్నారు?
మేము చాలా చాలా సూపర్ మేడం. ఈసారి వీడియోలో పర్ణిక అంటేనే సూపర్ డూపర్ కలెక్షన్ ఎప్పుడు మన వాళ్ళకి తెలుసు. ఈసారి ఈ వీడియోలో ఏం చూస్తున్నారు?
సో ఈరోజు స్పెషల్లీ కొంచెం మనకి పెట్టుబడులు కావాల్సిన చీరలు, ఫెస్టివల్ కూడా పెట్టుబడులు పెడుతుంటారు కాబట్టి పెట్టుబడుల చీరలు అంటే మనకి గుర్తొచ్చే మెయిన్ ఫస్ట్ మనకి ప్రింటెడ్ శారీస్, రెగ్యులర్ శారీస్ కాబట్టి అవన్నీ కూడా ఈరోజు మనం చూపిస్తాం.
ఓకే, పెట్టుబోతల చీరలు. అవును, ఓకే, రెగ్యులర్ అంటే రోజువారీ చీరలు మీ సొంతమేగా. ఇప్పుడు ఈ వీడియోలో రెగ్యులర్ చీర పెట్టు అంటే మనం పెట్టుబడులకు ఇవే పెడతాం కాబట్టి పెట్టుబడి చీరలు కూడా అంటారు. ఇంకా చూసేద్దాం పదండి. దీంట్లో స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది?
సో దీంట్లో మేడం మన దగ్గర కేవలం నైంటీ నైన్, తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది నుంచి మన దగ్గర స్టార్టింగ్ అయిపోతుంది.
కేవలం నైంటీ నైన్.
ఇది మనకి దాని ఫ్యాబ్రిక్ విత్ మీకు టోటల్ ఫ్లోరల్ ప్రింట్ లో ఈ విధంగా all over sari collection with మనకి బ్లౌజ్ తో పాటు ఉంటుంది.
చూడొచ్చు. ఓకే, wow,
ఇది మనకి బ్లౌజ్ తో పాటు విత్ బ్లౌజ్.
బాగుంది.
చాలా చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ మనం
అండ్ నెక్స్ట్ కొంచెం ప్రెసెంట్ నడుస్తుంది కొంచెం మనకి లేస్ వర్క్ కాన్సెప్ట్ లో, సో అది కూడా చూపిస్తాను.
ఓకే, మనకి చేతికి ఏదో వస్తే అది చూపించేస్తుంది మేడం. ఈ క్లాత్ పేరు ఏంటి మేడం అసలుకి?
సో మనకి లైట్ వెయిట్ అంటే వెయిట్ లెస్ ఫ్యాబ్రిక్ అంటారు.
ఓకే
సో ఇది మనకి వచ్చేసి ఇక్కడ చూడండి, మీకు మిర్రర్ వర్క్ కాన్సెప్ట్ టైప్ లో మీకు సీక్వెన్స్ వచ్చేస్తుంది అనమాట. And simple lace work total మీకు డార్క్ కలర్ ఫ్యాబ్రిక్ లో ఈ విధంగా మంచిగా వైట్ కలర్ ప్రింట్ తో ఈ విధంగా all over sari mirror work.
okay okay చూడండి. okay, mirror work కూడా మీరు చూడొచ్చు. మిర్రర్ Work కూడా మనకు చాలా అవునవును.
మీకు కావాలంటే మంచి హెవీ వర్క్ కూడా చేయించుకోవచ్చు. సో ఆ విధంగా బాగుంటుంది. ఇది మనకి
మళ్ళీ మీరు చూస్తున్నారు కదా, మనకి ఇవల్ల మనకి కస్టమర్స్ ఉండడం వల్ల ఎక్కువ సౌండ్ వస్తుంది, మళ్ళీ ఏమనుకోవద్దు అది. మళ్ళీ నెక్స్ట్ చూసేద్దాం ఇక.
నెక్స్ట్ మనకి ఎల్లో కలర్ షేడ్ లో మీకు టోటల్ హెవీ కాన్సెప్ట్ ఈ విధంగా శారీ కలెక్షన్.
ఓకే ఓకే, బా శారీ మొత్తం
ఎక్దమ్ సాఫ్ట్ లైట్ వెయిట్. బయట మార్కెట్ కంటే ఇక్కడ మీకు ఫ్యాబ్రిక్ చూడండి, క్వాలిటీ పరంగా ఫ్యాబ్రిక్ పరంగా ఇక్కడ మీకు కొంచెం హెవీగా ఉంటుంది అనమాట.
చాలా చాలా మెత్తగా, ఎంత మెత్తగా అంటే మీరు ఇంక not expression అంత మెత్తగా ఉంది ఆ చీర మాత్రం. ఏ క్లాత్ అది మేడం అసలుకి?
అండ్ నెక్స్ట్ చూపించేది మనకి దాని ఫ్యాబ్రిక్ మేడం, అది
దాని ఫ్యాబ్రిక్ అంటాం. దాని ఫ్యాబ్రిక్ లో మంచి ఒరిజినల్ క్లాత్ ఉండొచ్చు అండి.
ఒరిజినల్ క్లాత్. ఇది మనకి విత్ బ్లౌజ్ తో, ఇది మనకి షిఫాన్ ఫ్యాబ్రిక్ లో మంచి జిగ్జాగ్ ప్యాటర్న్ తో అనమాట.
ఒకటి మళ్ళీ విత్ బ్లౌజ్. ఓకే
సో అన్ని కూడా ఫటాఫట్ చూద్దాం, ఎందుకంటే రెగ్యులర్ కలెక్షన్స్ కాబట్టి మనకి చాలా బాగుంటాయి.
చూడండి పళ్ళు
ఇది మనకి పళ్ళు పార్ట్.
చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం చూసేద్దాం.
కొంచెం మీకు ఫ్లోరల్లో చూపిస్తాను. సో మంచి
మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో ఒక్కొక్క క్లాత్ లో మనకు మేడం గారు చేస్తున్నారు. మళ్ళీ ఫస్ట్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ కొంచెం మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది.
ఓకే, పళ్ళు మళ్ళీ.
ఇది ఆల్ ఓవర్ కలెక్షన్ మీకు లైట్ మనకి purple and white colour shade తో ఆల్ ఓవర్ కలెక్షన్.
ఈ క్లాత్ పేరు ఏంటి మేడం?
ఇది మనకి పూనం ఫ్యాబ్రిక్ మేడం
పూర్ణం ఫ్యాబ్రిక్ అంటే చూడండి ఇదైతే మనకు.
విత్ మనకి రన్నింగ్ పళ్ళు పార్ట్.
ఓకే చూడండి, పూర్ణం ఫ్యాబ్రిక్ అంటే చూడండి ఇదైతే మనకు. నెక్స్ట్ మళ్ళీ మనం
ఇప్పుడు కొంచెం ఒకటి లేస్ వర్క్ చూపిస్తాను. మన దగ్గర లేస్ వర్క్ లో ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో సో ఇది చూడొచ్చు.
ఓకే, వావ్,
ఫోర్ సైడ్స్ మీకు ఈ విధంగా simple lace work with silver colour తో లేస్ వర్క్ కాన్సెప్ట్ ఈ విధంగా వచ్చేసింది.
ఓకే చూస్తున్నారు కదా.
ఆల్ ఓవర్ శారీ మీకు మంచిగా ఫాయిల్ ప్రింట్ తో ఈ విధంగా మీకు టోటల్ శారీ ఉంటుంది. ఇది మీకు దగ్గరకు చూస్తే మాత్రమే అర్థమవుతుంది మనకి ఫాయిల్ ప్రింట్ ఉందా లేదా అనేసి.
మళ్ళీ ఇది కూడా మనకు చాలా బాగుంది క్లాత్, క్రష్ క్లాత్ టైప్ లో ఉంది.
ఇది బ్లౌజ్.
ఇది కూడా మనకు బ్లౌజ్ అయితే ప్లెయిన్ వచ్చేసింది. మళ్ళీ ఇది
ఇప్పుడు ఒకటి చూపిస్తే కొంచెం బ్రాసో, మనకి ఇప్పుడు ప్రజెంట్ ఎక్కువ మంది వినిపించే కలెక్షన్ మనకి బ్రాసో కాబట్టి బ్రాసో చూపిస్తాను.
ఓకే, బ్రాసోలో బార్డర్. ఇప్పుడు బ్రాసో ఇంతవరకు మనం మామూలుగా చూసినాం, ఇప్పుడు బ్రాసోలో బార్డర్ వచ్చినాయి చూస్తున్నాం మనము. చూడండి బ్రాసో అదో బార్డర్.
ఇది మనకి బార్డర్ తో పాటు వచ్చేసింది విత్ ఇక్కడ మీకు టాసెస్. ఇది మనకి పళ్ళు పార్ట్. సో చూడండి మీకు ఆల్ పింక్ అండ్ మనకి మంచి బ్లాక్ కలర్ షేడ్ తో ఆల్ ఓవర్ శారీ విత్ ఇక్కడ చూడండి పైథానీ బార్డర్ చూడొచ్చు మీరు.
ఓకే ఓకే ఓకే, మళ్ళీ బ్లౌజ్.
పైథానీ బార్డర్ తో ఈ విధంగా కొంచెం డిఫరెంట్ గా యూనిక్ గా కొంచెం కాన్సెప్ట్ ఈ విధంగా వచ్చేసింది.
X X wonderful collection వచ్చేసినాయి ఫ్రెండ్స్ ఇక.
and next ఇక్కడ చూడండి, నెక్స్ట్ కొంచెం దాని ఫ్యాబ్రిక్ లో ఎక్దమ్ మెత్తడి చీర అంటారు కదా, మెత్తడి చీర.
ఓకే, ఎగ్దమ్ మెత్తని చీర మనం అంటాం కాబట్టి ఎగ్దమ్ మెత్తని చీర మేడం చూపిస్తున్నారు వస్తుంది.
సో ఇది Blouse part and total sari ఈ విధంగా వచ్చేసింది
ఇది కూడా దాని ఫ్యాబ్రిక్ మేడం? ఇది కూడా చూడండి.
దాని ఫ్యాబ్రిక్ కొంచెం మనకి డార్క్ కలర్ షేడ్లో.
ఓకే, దాని ఫ్యాబ్రిక్. ఇది కూడా మనకు డార్క్ కలర్ షేడ్. ఇది కూడా పళ్ళు వచ్చింది, బాగా గుర్తుపెట్టుకోండి. ఇది కొంచెం లైట్ డిజైన్ వచ్చింది, ఇది ఫుల్ డార్క్ డిజైన్ వచ్చింది పళ్ళు కూడా మనకు.
నెక్స్ట్ కొంచెం ఇది పైఠానీలో చూపిస్తుంది.
ఇది కూడా మనకు ఒకటి, ఇంకోటి కూడా పైతానీలో మనకు. ఈ క్లాత్ పేరు ఏంటి మేడం?
ఇది మనకు వచ్చేసి టర్కీ సిల్క్ టైప్లో ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Turkey silk.
ఇది టోటల్ ఈ విధంగా మనకి మంచిగా ఫిగర్ మోటీ టైప్లో
Okay, Paris ప్యారిస్ బాగుంది. దీనికి పైథానీ బార్డర్ వచ్చేసింది మళ్ళీ మనకు. ఓకే, చూ
చిన్న చిన్న బుట్ట కొంచెం లైక్ మనకి థౌజండ్ బుట్ట కాన్సెప్ట్ టైప్లో మనకి ఈ విధంగా all over sari with colour contrast blouse part.
దీని blouse బా బాగుంది ఇది కూడా మనకు.
And కొంచెం మనకి ఇది లైట్ గ్రీన్ కలర్ షేడ్లో.
ఇది ఏది శారీ మేడం?
ఇది మనకి జార్జెట్లో అండి. సో జార్జెట్లో
ఓకే, ఇది కూడా మనకు జార్జెట్. ఇది చూడండి, ఇక్కడ బ్లౌజ్ ఇది మళ్ళీ మనకు georgette.
ఇది blouse All over sari.
Okay, బా ఒకదాని నుంచి ఒకటి వచ్చేసినాయి మేడం, సూపర్ డూపర్ ఉన్నాయి.
ఇది మనకి పళ్ళు పళ్ళు కొంచెం ఇక్కడ ప్రింట్ ఎక్కువగా వచ్చింది, ఈ విధంగా మనకి పెద్ద ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట.
ఓకే,
కొంచెం మనకి లైట్గా కొంచెం డస్టీ కలర్ కాంబినేషన్లో కావాలనుకుంటే ఇది చాలా బాగుంటుంది.
ఇది మాత్రం మీరు అనుకుంటూ ఈ వీడియోలో ఎట్లా కనబడుతుందో లేదు తెలియదు కానీ అస్సలు లైవ్ లో మాత్రం ఇది ఇప్పుడు ఇంకా మీరు చూసి ఏమంటారు, అంత సూపర్ శారీ ఇదైతే.
లైవ్లో బాగుంటుంది, మనకి ఫొటోస్లో అంతగా అనిపించదు.
చాలా చాలా
చూడండి, ఇక్కడ మీకు లేస్ వర్క్ కూడా ఈ విధంగా ఉంది. మీకు సిరోస్కి డైమండ్స్తో పాటు లేస్ వర్క్. సో కొంచెం శారీ కాంబినేషన్ ఈ విధంగా మీకు బార్డర్ కానీ వచ్చేస్తుంది.
చాలా చాలా లైట్ వెయిట్ కూడా. ఇది క్లాత్ పేరు ఏంటి అసలు మేడం?
ఇది మనకు వచ్చేసి జార్జెట్లో ఉంది మేడం, జార్జెట్లో విత్ లేస్ వర్క్.
ఓకే, చూడండి మరి మంచిగా చూడండి మీరు, సూపర్ డూపర్ శారీ అసలుకి సూపర్గా ఉంది. క్లాత్ కూడా అంత వండర్ఫుల్గా ఉంది అసలుకి. ఎందుకంటే నెక్స్ట్ మళ్ళీ మనకి
నెక్స్ట్ కొంచెం మీకు మెహందీ కలర్లో, సో మీ ఇంట్లో ఒకవేళ మెహందీ ఉంది మాకు కొంచెం డైలీ వేయాలంటే ఇది తీసుకోవచ్చు మీరు.
ఓకే,
సో ఇది మనకి మెహందీ కలర్లో వైట్ కలర్ ప్రింట్,
ఇంకా మోర్ డిజైన్స్ చూపిస్తుంటే కానీ కస్టమర్తో కిక్కిరిసినందుకు మేము చూపించలేకపోతున్నాం మీకు.
ఇది జిగ్జాగ్ డిజైన్ టైప్లో ఉందన్నమాట.
ఓకే, జిగ్జాగ్ చూడండి మనకి. ఇది చూడండి మళ్ళీ మనకు.
రన్నింగ్ పళ్ళు పాట.
ఓకే, రన్నింగ్ పళ్ళు పాటు దీని బార్డర్ కూడా చూడండి మనకి చాలా బాగుంది. బార్డర్ కూడా మనకి ఇలా వచ్చేసింది కాబట్టి దీనికి సంబంధించి చాలా బాగుంది. నెక్స్ట్ మళ్ళీ మనం చూద్దాం పూర్ణం ఫ్యాబ్రిక్.
నెక్స్ట్ పూనా ఫ్యాబ్రిక్లో విత్ మనకి కొంచెం జాల్ కాన్సెప్ట్ టైప్లో all over sari collection.
okay Okay,
ఎక్దమ్ light weight ఉంటుంది శారీ.
బాబా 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 ఏం మేడం,
ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్ పార్ట్.
చాలా చాలా బాగుంది. ఇది కూడా మనకు చాలా చాలా మెత్తగా కూడా ఉంది పూనం. బట్ దీంట్లో మనకు ఫోర్ టైప్స్ దొరుకుతాయి. First quality, second quality, third quality, fourth quality. చూడండి గుర్తుపెట్టుకోండి. మళ్ళీ అన్ని చీరలలో ఏ క్వాలిటీలో అయినా ఫోర్ క్వాలిటీస్ ఉంటాయి మనకు. ఓ సో బ్యూటిఫుల్ అసలుకే.
ఇది మనకి కొంచెం మంచిగా హెవీగా కొంచెం మనకి పింక్ అండ్ మనకి స్కై బ్లూ కలర్ షేడ్లో హెవీ బార్డర్లో ఈ విధంగా all over sari collection
okay, చూడండి మనకు ఎలా ఉందో చూడొచ్చు మీరు.
విత్ మనకి బ్లౌజ్తో పాటు ఇక్కడ చూడొచ్చు.
ఓకే,
ఇది మనకి బ్లౌజ్ పార్ట్.
మస్తు ఉంది మేడం. ఇదైతే ఏ క్లాత్ మేడం ఇది?
ఇది మనకు వచ్చేసి టర్కీ సిల్క్లో వచ్చేసింది మేడం.
ఓకే, టర్కీ సిల్క్ అంటే చూడండి షైనబుల్ ఉంది ఇదైతే. మళ్ళీ మనకు
ఇది మనకి కాటన్లో, కాటన్ మిక్స్ కాటన్ అనమాట, ఇది మనకి ప్యూర్ కాదు. సో మిక్స్ కాటన్లో మంచిగా చాలా మంచి కలర్ఫుల్గా ఆఫీసులకు చాలా బాగుంటుంది.
మిక్స్ కాటన్ ఏకదమ్ సూపర్ ఇది కూడా. బట్ ఈ వల్ల సెట్ వైజా మేడం?
అన్ని set wise, no single piece అండి, అన్ని కూడా సెట్ సెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకసారి చూడొచ్చు, అన్ని కూడా మనకి టోటల్ సెట్స్, మీకు అన్ని కూడా సెట్ వైజ్ ఈ విధంగా ఉంటుంది. కస్టమర్స్ కూడా సెట్ వైజ్ మాత్రమే పర్చేస్ చేస్తుంది. అదే విధంగా మీకు
ఓకే చూడండి మనీ ఎంత సూపర్ డూపర్ శారీస్ మీ సొంతం. ఇక మీరు మిస్ కావద్దండి. వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి వాట్సాప్లో కానీ డైలీ వేర్ వచ్చి మీకు వండర్ఫుల్ కలెక్షన్స్ మీ సొంతమైన. ఆల్రెడీ ఒకసారి మళ్ళీ అడుగుతుంది, స్టార్టింగ్ ప్రైస్ స్టార్టింగ్ ప్రైస్ ఎలా?
starting just and just ninety nine, తొంభై తొమ్మిది నుంచి మన దగ్గర స్టార్టింగ్ అయిపోతాయి.
తొంభై తొమ్మిది మాత్రమే.
ఇది మనకి ఈ విధంగా కొంచెం డార్క్ గ్రీన్ కలర్ షేడ్ లో విత్ సింపుల్ బార్డర్ తో ఆల్ ఓవర్ శారీ కలెక్షన్ ఇక్కడ చూడొచ్చు.
ఈ క్లాత్ పేరు ఏంటి మేడం?
ఇది మనకు వచ్చేసి టస్సర్ సిల్క్ టైప్ మనకి లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
ఓకే, టస్సర్ సిల్క్ లో మనకు లైట్ వెయిట్ చూడండి.
లైట్ వెయిట్ విత్ మనకి ఈ విధంగా బ్లౌజ్ పార్ట్ కొంచెం మీకు ప్రింటెడ్ కాన్సెప్ట్ లో వచ్చేసింది.
అంటే చాలా చాలా ఈ చీరలలో మీరు పెట్టుకున్నారంటే డబల్ ప్రాఫిట్ కాకపోతే ఇంకేముందండి అసలుకి.
ఈ విధంగా
మనకు మస్తు మోర్ డిజైన్స్ అనేవి మనకి ఇక్కడ మనకు డైలీ వేర్ దొరుకుతాయి, క్యాట్లాగ్ దొరుకుతాయి అండ్ పట్టు శారీస్ కూడా మనకు దొరుకుతాయి. ఒకదాని మించి ఒకటి.
ఈ విధంగా మన దగ్గర సెట్స్ ఉంటాయి madam. Three three four three pieces four pieces five six ఈ విధంగా ప్రాపర్ సెట్స్ ఉంటాయి అనమాట.
ఓకే ఓకే చూడండి, వల్ల ఇంకా మేము ఇవల్ల చూపించలేదు అసలుకి.
ఇవి జస్ట్ శాంపిల్స్ ఇలా చూడండి ఇవన్నీ కూడా.
ఇవల్ల మస్తుగానే ఉన్నాయి కానీ ఆ వల్ల ఏం చూపించలేకపోయినాం అసలు, వీడియో లెంత్ పెరిగిపోతుందని. డిజైన్స్ ఇంకా మోర్ డిజైన్స్ ఉన్నాయి మనకు, ఫార్టీ థౌసండ్ ప్లస్ ఉన్నాయని మనకు ఆల్రెడీ మేడం నువ్వు ఎప్పుడు ఎన్నో మాటలు చెప్పిండ్రు ఇప్పుడు. బట్ ఇంకొకటి కూడా మనం ఎంత తీసుకోవాలి, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకైతే ఆల్రెడీ తెలుసు, ఎంత తీసుకోవాలి minimum budget?
Minimum madam first time order అయినా ఫస్ట్ టైం ఒకవేళ ఆర్డర్ చేస్తే ఒక ఫిఫ్టీన్ టు ఒక ట్వంటీ థౌసండ్ ఆర్డర్ చేసుకోవచ్చు.
Okay okay
పదిహేను నుంచి ఒక ఇరవై వేలు మిక్స్లో కొన్ని డైలీ వేర్ చీరలు, కొన్ని సిల్క్ శారీస్, కొంచెం కుర్తీస్, ఆ విధంగా సెట్ సెట్ మిక్స్లో ఒక పదిహేను నుంచి ఇరవై వేలు పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే పదహైదు నుంచి ఇరవై వేలు మీరు పర్చేజ్ అని చేయొచ్చు. మీరు మిస్ కావద్దని వీడియో పైన నెంబర్కి కాల్ చేయాలి, లేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక thank you so much madam.
Thank you madam.
చూశారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి సూపర్ కలెక్షన్స్ మీ సొంతము. parnika india అంటేనే బెస్ట్ క్వాలిటీ ఉంటాయి, డిజైన్స్ కూడా మోర్ ఉంటాయి, కళ్ళు మాత్రమే సాగుతాయని చెప్పేసిన కదా. రేట్ మీరు మాత్రం చెప్తా, రేట్ పెట్టండి, క్వాలిటీ పెట్టండి అని చెప్తా ఖచ్చితంగా. వీడియో పైన నెంబర్ కాల్ చేయలేకపోతే వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ sunita dharur. Bye friends, please bye.